ఆసక్తి అని ఎప్పటి నుంచి కలిగింది సార్?
అయ్యా, నేను నవోదయ స్కూల్లో ఉద్యోగం చేస్తున్నప్పటి నుండి, మాది రెసిడెన్షియల్ స్కూల్ కాబట్టి అక్కడ చదివే పిల్లల చేత మేము చేయిస్తుంటాం కాబట్టి అక్కడి నుండి నాకు ఈ ఆలోచన వచ్చింది. అయినా మా పూర్వీకులందరూ కూడా, మా పెద్దలు కూడా ఈ చెట్ల పెంపకాన్ని చేసి తరించిన వారు. ముఖ్యంగా మా ప్రిన్సిపాల్కి ఎంతోమందికి కూడా ఈ చెట్ల పెంపకం వలన దేశానికి ఎంతో ప్రయోజనం జరుగుతుందని మా పిల్లలకు చెప్పుడే కాకుండా మా చేత చేయించేది. అదే నాకు ప్రేరణ. ముఖ్యంగా నాకు కేసీఆర్ గారు మరియు అశోక చక్రవర్తి లాంటి మహనీయుల అడుగుజాడలో నేను నడుస్తుంటాను.
ఇప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగిగా ఎక్కడ పనిచేసిండ్రు, ఎంతకాలం పనిచేసిండ్రు, ఎప్పుడు పదవి విరమణ చేసిండ్రు?
నేను సిర్పూర్ కాగజ్ నగర్ ఆదిలాబాద్ జిల్లాలో నవోదయ స్కూల్లో పనిచేసినాను. చొప్పదండి కరీంనగర్ జిల్లా చొప్పదండిలో నవోదయ స్కూల్లో పనిచేసినాను. ఒక 3 సంవత్సరాల క్రితం పదవి విరమణ అయినాను. ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడే నేను అది ఒక సుమారు 25 ఏళ్ళు నేను ఉద్యోగం చేసినాను. అప్పటి నుండే నాకు ఈ చెట్లు పెంచాలనే ఆలోచన వచ్చింది. 4 ఏళ్ల నుండి మన మంతెలో నేను ఇల్లు కట్టుకున్నప్పటి నుండి నేను చెట్లు పెంచడం స్టార్ట్ చేసినాను. చొప్పదండిలో ఉన్నందుకు అక్కడ కూడా ఒక 80 చెట్లు నాటినాను.
మంథనిలో ఏ ఏ ప్రాంతాలలో మీరు మొక్కలు నాటిండ్రు, ఎన్ని ఎన్ని మొక్కలు నాటిండ్రు?
నేను మంతెల్లో మా ఇంటి వెనుకకు రావుల చెరువు కట్ట పైన మరియు రావుల చెరువు కట్ట వాడకు మరియు కళ్యాణ మండపానికి గుంజపడి పోయే దానికి మరియు తహసీల్ ఆఫీస్ ముందర మరియు ఈ బ్రిడ్జ్ మీద శివాలయాల ముందర ఇట్లా సుమారు ఒక 2500 దాకా చెట్లు నాటినాను. అన్నీ కూడా మంచి విజయవంతం అవుతున్నది మన గ్రామ పంచాయతీ వారి యొక్క సహాయ సహకారాలతోటి.
ఎక్కువ నీడనిచ్చే చెట్లను పెంచుతున్నారా, పండ్ల మొక్కలు పెంచుతున్నారా, లేకుంటే పూల మొక్కలు పెంచుతున్నారా?
ముఖ్యంగా ప్రాణులకందరికీ మంచి ఆక్సిజను ఇచ్చేటివి, నీడని ఇచ్చేటివి, ఎల్లకాలం బతికేటివి, మంచిగా పెద్దగా ఉండేటివి, వేర్లు స్ట్రైట్గా లోపలికి పోయేటివి, అటువంటి చెట్లు పెంచుతున్నాను. పూల మొక్కలు కూడా మధ్య మధ్యలో పూల మొక్కలు పెంచుతుంటాను, కరివేపాకు చెట్లు పెంచుతుంటాను, మైదాకు చెట్లు పెంచుతుంటాను. పండ్ల చెట్లు కూడా పెంచవచ్చు, కానీ ఇక్కడ మన దగ్గర కోతుల ప్రభావం ఉన్నది కాబట్టి పండ్ల చెట్లను తక్కువ పెంచాను. ఇప్పుడు మాత్రం పండ్ల చెట్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. సపోటా, మామిడి మొదలగు కాగలిగినవి.
ఆక్సిజన్ ఇచ్చే చెట్లు, నీడనిచ్చే చెట్లలో కొన్ని పేర్లు చెప్పగలుగుతారా?
వేప చెట్టు, కదంబ చెట్టు, మన కానుగ చెట్టు, ఆ తర్వాత బొడ్డు మల్లె, ఇటువంటి ముఖ్యమైనటువంటి టేకు, జిట్టేకు, ఆ తర్వాత ఎర్రచందనం లాంటి ఎన్నో చెట్లను పెంచుతుంటున్నాను.
ఇక్కడి ప్రజల అధికారుల సహకారం ఏ విధంగా ఉన్నది మీకు?
ఇక్కడ మంత్రుల్లో దాతల యొక్క సహకారం, అంటే ముఖ్యంగా వృక్షాలను పెంచాలనే ఆలోచన ఉన్న దాతలు సహకారం, మరియు ప్రభుత్వం సహకారం, ఆర్డీఓ సహకారము, గ్రామ పంచాయతీ సహాయ సహకారాలు పూర్తిగా మనకు అందుతున్నాయి. వాళ్ళే నాకు ఈ ట్రీ గార్డ్స్ కట్టెలు ఇస్తుంటారు, చెట్లను కూడా ఇప్పిస్తుంటారు. ముఖ్యంగా సింగరేణి నర్సరీ వాళ్ళు ఎక్కువ చెట్లను ఇస్తుంటారు. అట్లనే సీతారామ సేవా సదన్ వాళ్ళు నన్ను ఆర్థిక సహాయం చేస్తుంటారు.
ఎవరిని ఆదర్శంగా తీసుకొని ఈ పని చేస్తున్నారు?
నేను చిన్నప్పుడు మనం చరిత్రలో చదువుకున్నాము, అశోక చక్రవర్తి చెట్టు నాటించాను, అశోక చక్రవర్తి చెట్టు నాటి, సరే అశోకుని చూడలేదు, ఆయన నాటించిన చెట్లను చూడలేదు, కానీ చరిత్రను నమ్ముతుంటాము, అది నిజంగా వాస్తవమే. అంతేకాకుండా కేసీఆర్ గారు ఉన్నప్పుడు హరితహారం అనేది పెట్టినాడు. అప్పుడు కేసీఆర్ గారికి ఎం సంతోష్ కుమార్ గారు రామునికి ఆంజనేయ స్వామి లాగా ఈయన ఉండి హరితహారాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే స్థాయిలో హరితహారాలను అభివృద్ధి చేస్తున్నది. వీళ్ళే నాకు ఆదర్శం.
వనజీవి రామయ్య గురించి ఏం వ్యాఖ్యానిస్తారు మీరు?
వనజీవి రామయ్య అనే వ్యక్తి కారణ జన్ముడు. ఎంత పేదవాడైనా సమాజానికి నేను ఏదన్నా ఒకటి చేయాలి, ఊరు నాకేమిచ్చింది అనేది కాకుండా ఊరికి నేనేం చేశాను అనేది ఆయన యొక్క సిద్ధాంతం. ఇట్లానే ఇదే డైలాగుతోనే ఎన్నో సినిమాలు వచ్చినాయి, అవన్నీ సూపర్ హిట్ అయినాయి. వనజీవి రామయ్య అనేది ఆయన కారణ జన్ముడు. అటువంటి వాళ్ళు ఉండడం వల్లనే మనం ఇంత ఆయురారోగ్యాలతోనే ఉంటున్నాము. ఊరికి ఇద్దరు ముగ్గురు వనజీవి రామయ్యలన్నా ఉన్ననాడు ఎన్నో గ్రామాలు బాగుపడతాయి అనేదే నా అభిప్రాయం.
చివరికి మీరు మీ లక్ష్యం ఏంటి?
చివరికి నా లక్ష్యం ఒకటే అయ్యా, రాను రాను రాజుగుర్రం గాడి అవుతున్నట్టుగా అభివృద్ధి పేరిట ఎన్నో వృక్ష సంపదలు సర్వనాశనం అవుతున్నాయి, అడవులు సర్వనాశనం అయిపోతున్నాయి, మా ప్రాణుల యొక్క మనుగడే ప్రశ్నార్థకం అవుతున్నది. అభివృద్ధి పేరిట ఎన్నో పెద్ద పెద్ద వృక్షాలను నేలకూలుతున్నారు. కొన్ని చెట్లు అనారోగ్యం మంచివి కాదు అని, చెట్లు మంచివి కాదు అనేది లేదు. సరే, అయినా ప్రభుత్వానికి మనం నిర్ణయాన్ని మనం ఏకీభవించక తప్పదు. చెట్టు కొట్టేటప్పుడు ఒక చెట్టు పెట్టాలి, పెట్టిన తర్వాత నువ్వు కొట్టు, అంతేగాని ఆనకకు పెడతాము ఇప్పుడే కొడతాము అని అంటే ప్రతి వ్యక్తి ఒక 5 చెట్లనన్నా కంపల్సరీ నాటినాడు మనము రోగరహిత తెలంగాణ, రోగరహిత ఆంధ్రప్రదేశ్, రోగరహిత భారతదేశం అయితే తీరుతుంది.
అరణ్యాలు తరిగిపోయి జనారణ్యాలు పెరుగుతున్న సమయంలో మీరు యువతకిచ్చే సందేశం ఏంటిది?
యువత అనే వాళ్ళు ఎప్పటికైనా కానీ ఎన్నో తల్లిదండ్రుల సేవ చేస్తుంటాము, దేవాలయాలకు చేసి వెళ్ళి ఖర్చు చేస్తుంటాము. కానీ మన అందరినీ మోసే ఈ భూమాతను సేవ చేయండి. తద్వారా ఈ భూమాత యొక్క దివ్యాశీస్సులతోటి మీరు మరింత అభివృద్ధి చెంది తీరుతారు. మీరు ఒక్క చెట్టు నాటితే మీకు 10 చెట్ల పుణ్యం ఈ భూమాత ఇస్తుంది. భూమాత అనేది ఎటువంటిదంటే మన అందరినీ మోస్తున్నది, దేవాలయాలను మోస్తున్నది. కాబట్టి భూమాత సేవ చేద్దాం. భూమాత సేవ చేయడం అంటే ఏంది? లోపల ఉన్న కలుషితాన్ని తీసి బయటకు తీసి మంచిగా నల్లమట్టితోటి దాన్ని సారవంతం చేయాలి. ప్లాస్టిక్ కవర్లు అన్నీ తీసి బయటపడేయాలి. మంచి చెట్లను నాటాలి. ప్రాణుల సేవయే పరమాత్మల సేవ. ఒకప్పుడు మానవ సేవయే మాధవ సేవ అన్నాడు, కానీ నేను అట్లా కాను. ప్రాణుల సేవయే పరమాత్మల సేవ. పక్షులకు, క్రిమికీటకాదులకు, జంతువులకు, మానవులకు అందరికీ ఆక్సిజన్ ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది చెట్లే, చెట్లే, చెట్లే. అందరూ తప్పకుండా చెట్లు నాటాలి. జై భారతదేశం.
ధన్యవాదాలు సార్, మీ సమయం మాకు కేటాయించి మా టుడేస్ న్యూస్ ఛానల్కి వచ్చినందుకు ధన్యవాదాలు సార్ మరొకసారి.
నమస్కారం అండి. నేను రిటైర్ అయ్యి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడున్న డిఎం గారి కన్నా ముందు ఇంకొక డిఎం గారు, అంతకన్నా ముందు ఒక డిఎం గారు శ్రీనివాసరావు గారు అని ఉండే, వారు రిటైర్ అయినారు. వారి నిజామాబాద్ ప్రాపరు. వారు ఉన్నప్పుడు ఏదో మాట సందర్భంలో నేను చెట్లు పెడుతుంటానన్న సంగతి వారికి తెలిసింది. వారు నన్ను అనుకోకుండా కృష్ణమూర్తి ఇక్కడ మాకు చెట్లు పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నామంటే తప్పకుండా పెడతారు సార్, మీ సహకారం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. మరి నేనా పెద్ద మనిషిని నీళ్ళు పోయించలేను అంటే నీ ఒక్క చెట్టు రావకుండా కాపాడే పూచి నాది అని వారు ఒప్పుకొని కంట్రోలర్ యొక్క సహకారంతో ఫస్ట్ 3 ఏళ్ల క్రితం ఇక్కడ చెట్లు నాటించారు. ఎన్నో చెట్లు పెట్టాము, కానీ గొడ్లు గోదల వల్ల కొన్ని పోతుంటాయి. అయినా పాపం మన ఆడిఎం గారే పైపులతోటి నీళ్లు పోయడం, ఇక్కడంతా పరిశుభ్రం చేయించడం, ఈ చుట్టూ వారు ఇంకా ఫెన్సింగ్ పెద్దగా చేయించడం చేశారు. ఆ తర్వాత డిఎం గారు కూడా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. మళ్ళా ఇప్పుడున్న డిఎం గారు కూడా చాలా దయామయులు, మంచి ప్రకృతి పర్యావరణ పరిరక్షణ గుణం ఉన్న వ్యక్తి. వారి పేర్లు నాకంత జ్ఞాపకం ఉండదు. ఎవరైనా అందరి యొక్క పాదపద్మాలకు నా నమస్కారం. వాళ్ళ వల్లనే ఇవాళ ఇక్కడ ఇన్ని చెట్లు అభివృద్ధి చెందినాయి. ఎప్పుడు వర్షాలు పడితే ఇంకా కొన్ని పూల చెట్లు పెట్టే ఆలోచన ఉన్నది. ఇక్కడనే కాకుండా అక్కడ పార్కింగ్ ప్లేసు వెనుకకు అక్కడ ఆటో స్టాండ్లో ఎన్నో చెట్లు పెట్టాము. మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెట్టి తీరుతాను. మన మంతిని బస్ స్టాండ్ను పరిశుభ్రతలో మరియు పచ్చదనంలో మొదటి స్థానంలో ఉంచాలనేదే నా కోరిక.